ఉద్యోగ సంఘాల విన్నపాన్ని గౌరవించిన ప్రభుత్వం. అవును, ఉద్యోగ సంఘాలు ఏదైతే ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి అయితే చేశారు. సో ఈ నెల 12 నుంచి ప్రారంభం కావాల్సిన పాఠశాలలు అనేవి 13 నుంచి ప్రారంభించాలని చెప్పేసి వీళ్ళైతే రిక్వెస్ట్ చేశారనమాట. సో రిక్వెస్ట్ చేసిన వెంటనే ఉద్యోగులకు అనుకూలంగా ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ఉద్యోగ సంఘాలు అడిగిన చిన్న కోరికల్ని కూడా ఈయనైతే తీర్చడం అయితే జరిగిందనమాట. సో మీరు చూసుకోవచ్చు, ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తి మేరకు ప్రభుత్వ నిర్ణయం. ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తి మేరకు ఈ నెల 13న పాఠశాలన్నీ కూడా పునఃప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. 12వ తేదీన పాఠశాల తిరిగి తెరుచుకోవాల్సి ఉండగా సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారంకి హాజరయ్యేందుకు వెసులుబాటు కల్పించాలని పలు సంఘాలు అంటే పలు ఉద్యోగ సంఘాలు కోరాయి. దీంతో తేదీని పొడిగిస్తూ పాఠశాల విద్యాశాఖ ఆదివారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో చూశారు కదా, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘాల విన్నపాన్ని అయితే ప్రభుత్వం మొత్తగా ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే గౌరవించిందనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.